Ramoji group ఈనాడు సంస్థల అధిపతి రామోజీ రావు అస్వస్థతకు గురయ్యారు. వైరల్ ఫీవర్, వెన్నునొప్పి, ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్న ఆయన సోమవారం నుంచి సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. Senior physician doctor NV Rao, pulmonologist doctor Navaneeth Sagar రెడ్డిల బృందం రామోజీరావుకు చికిత్స అందిస్తోంది. ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, బుధవారం స్వల్పంగా ఆహారం కూడా తీసుకున్నారని ఆసుపత్రి వర్గాలు తెలిపాయి. కొన్ని సోర్సెస్ ప్రకారం మీడియా బారోన్ రామోజీ రావు అస్వస్థకు గురి అవడంతో పాటు మంచం పట్టారు అని కూడా అంటున్నారు. తన రోజువారీ పనులు పూర్తి చేసుకోవడానికి కష్టపడుతున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. 78 ఏళ్ల రామోజీ రావు తన బిజినెస్ ని ప్రియా పచ్చళ్లతో మొదలెట్టి నేడు ఈనాడు గ్రూప్ లాంటి పెద్ద బిజినెస్ ఎంపైర్ నిలబెట్టారు. ETV channels, Ramoji film city, Priya pickles and Margadarsi chit fund ఇవన్నీ ఈనాడు గ్రూప్లోని భాగమే. రామోజీరావుని కింగ్ మేకర్గా కూడా పిలుస్తారు. అప్పట్లో నాదెండ్ల భాస్కర్ రావు, ఎన్టీ రామారావులను నాయకులుగా సపోర్ట్ చేసి నిలబెట్టారు. అయితే ఇప్పటికీ ఇంటర్నల్గా రామోజీ రావు పాలిటిక్స్ని శాసిస్తాడు అని అంటుంటారు. ఈ మధ్య కాలంలో ఆయన చేపట్టిన ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ ఓం సిటీ. ఇందులో 108 ఫేమస్ టెంపుళ్ల మోడళ్లను ఒకచోట చేర్చబోతున్నారు. ఈ మధ్య ఈ ఓం సిటీ బ్రోచర్ను తెలంగాణ చీఫ్ మినిస్టర్ కె చంద్రశేఖరరావుకు అందిస్తూ మీడియాతో మాట్లాడారు రామోజీ రావు. సాధారణంగా తెలుగు రాష్ట్రాల్లోని అందరూ బిగ్ షాట్స్ are పొలిటీషియన్ల ఫ్యామిలీస్లో జరిగే మ్యారేజెస్ని అటెండ్ చేస్తూ ఉంటాడు రామోజీ రావు. కానీ ఈ మధ్య ఆరోగ్యం సహకరించక ఆయన అటెండ్ అవ్వలేకపోయారు. Anyways, let's wish him speedy recovery.